తిరుమలలో జరిగినటువంటి సంఘటన చాలా బాధాకరమైన, చాలా విషాదకరమైన సంఘటన. దీనికి బాధ్యత ఎవరు వహిస్తారు? గౌరవనీయులైన చంద్రబాబు గారు సీఎంగా ఉన్నారు కాబట్టి గౌరవనీయులైన చంద్రబాబు సీఎం గారు వహిస్తారా, లేదా గౌరవనీయులైన పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు ఉన్నారు కాబట్టి వాళ్ళు వహిస్తారా? సనాతన ధర్మం, సనాతన ధర్మం, సనాతన ధర్మం. ఎవరు ఈ నష్టపరిహారాన్ని, ప్రాణాన్ని, కోల్పోయిన ప్రాణాన్ని అన్ని తెచ్చివ్వలేరు. ఎవరైతే ప్రాణాలతో ఉంటే వాళ్ళ కుటుంబానికి ఎంత అయితే లాభదాయకంగా ఉంటుందో ఆ లాభదాయకము ప్రభుత్వం వారు గమనించి తప్పనిసరిగా గౌరవనీయులైన చంద్రబాబు గారు మనసు పెట్టి ఆ కుటుంబీకులకు సహాయం చేయాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ ప్రభుత్వానికే ఎందుకు చెప్తున్నామంటే, చైర్మన్కు నిర్మించేటప్పుడు ప్రభుత్వం ఆలోచించండల్లా. అవగాహన లేని చైర్మన్ టీటీడీ చైర్మన్గా చేసిన దానివల్ల ఈ రోజు ఇంత ప్రాణ నష్టం జరిగింది. ఈ తప్పు ఎవరిది? ప్రభుత్వానిది. ఈ తప్పు ఎవరిది అంటే ప్రభుత్వానిదే. అవగాహన లేని చైర్మన్ని టీటీడీ చైర్మన్గా నిర్మించి ఇంతమంది ప్రాణాలకు నష్టపోవడానికి కారణమైన ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం బాధ్యత వహించాలి.
చైర్మన్ రాజీనామా చేయాలి.
ఏ మాత్రం ప్రజలపైన విశ్వాసమున్నా తిరిగి వెంటనే రాజీనామా చేసి మళ్ళీ మీరు రండి చూద్దాం. రాజీనామా చేయలేరు. ఎందుకంటే గౌరవనీయులైన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, గౌరవనీయులైన డిప్యూటీ సీఎం గారు తప్పు చేశారు. అవగాహన లేని వ్యక్తిని చైర్మన్గా, టీటీడీ చైర్మన్గా నిర్మించారు. దీనికి బాధ్యత కూటమి ప్రభుత్వం వహించాలి. బాధ్యులైన కుటుంబాలకు ప్రభుత్వము ఆదుకోవాలి అనేది మా ఐహెచ్ఆర్పిసి తరఫున జిల్లా స్టేట్ ప్రెసిడెంట్గా నేను ప్రతి ఒక్కరికి నేను మనవి చేసుకుంటున్నాను. కూటమి ప్రభుత్వం వాళ్ళు దీన్ని గమనించి ప్రతి ఒక్క బాధ్యతనికి న్యాయం చేయండి. Thank you.